నమస్కారం. Sri Arunkumar tours and travels వారు ప్రజెంట్ నాగనాథ్ జ్యోతిర్లింగంలో ఉన్నాం. ఇక్కడంతా వర్షాలు బాగా ఎక్కువ ఉన్నాయి. గుజరాత్ నాగనాథ్ జ్యోతిర్లింగంలో ఉన్నాం. చూడండి, ఈరోజు ఉదయం సోమనాథ్ జ్యోతిర్లింగం దర్శనం చేసుకుని ఇప్పుడు నాగనాథ్ జ్యోతిర్లింగం దర్శనం చేసుకోవడానికి వచ్చాం. ఇక్కడ నుంచి ద్వారకా వెళ్తామండి. బడాధాంలో ఒక ధామ్ ద్వారకా, గుజరాత్. గుజరాత్ ద్వారకా చూసుకుని రేపు ఉదయం ఉజ్జయిని చేరుకోవడం జరుగుతుంది. ఇది జ్యోతిర్లింగాలు శక్తిపీఠాలు యాత్ర. మొత్తం 35 రోజుల యాత్ర. ఎంతో సక్సెస్ఫుల్గా యాత్ర ఈరోజు 25వ రోజు సాగుతుంది. అందరికి కూడా ఎవ్వరికి ఏ ఇబ్బంది లేకుండా స్వచ్ఛమైన ఆంధ్ర ఫుడ్డు, ఉదయం టీ, కాఫీ, టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం పలహారం, అన్ని రకాలతో కూడా భోజనం ఇస్తూ ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా ఇది ఇవాళ 25వ రోజు యాత్ర కొనసాగుతుంది. ప్రజెంట్ మేము నాగనాథ్ జ్యోతిర్లింగంలో ఉన్నాం. చూడొచ్చు, ఇది నాగనాథ్ జ్యోతిర్లింగం. ఇక్కడ అహ్మదాబాద్కి మినిమము ఒక 400-500 కిలోమీటర్స్లో ఉందండి. ఇది 400 కిలోమీటర్స్ ఉంటుంది ద్వారకా. ఇక్కడ శివలింగం చాలా పెద్దది ఉంది, చూడొచ్చు. వీళ్ళందరూ మాతో వచ్చిన యాత్రికులు. వీళ్ళందరూ మాతో వచ్చిన యాత్రికులు. రండి రండి రండి. ఇక్కడ ద్వారకా నుంచి ఇది లోపలికి 15 కిలోమీటర్ల దూరం ఉంటుందండి. డెడ్ ఎండ్ ఇక్కడితో. ఇక్కడ ఏ ఊర్లో ఉండు. ఇక్కడ నుంచి రామేశ్వరంలో ఎలాగా ధనుష్కోడి డెడ్ ఎండ్, ఇక్కడ ఇది లాస్ట్ అండి. అదేవిధంగా అస్సాంలో కామాఖ్య టెంపుల్కి వెళ్ళిన తర్వాత గౌహటి లాస్ట్. చూడొచ్చు, ఇక్కడ అన్నీ కూడా శివలింగాలు ఇవన్నీ అమ్ముతున్నారు. జ్యోతిర్లింగం దర్శనానికి వెళ్తున్నాం లోపలికి. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. చూడొచ్చండి, ఇక్కడ టికెట్ దర్శనం ఏమి ఉండదు, అంతా ఫ్రీ దర్శనమే. నాగనాథ్ జ్యోతిర్లింగంలోను present Sri Arun Kumar tours and travels వారు 25వ రోజు సక్సెస్ఫుల్గా సాగుతున్న యాత్ర.
ఆ?
వాళ్ళు ఎవరైనా లోపలికి వెళ్ళే వాళ్ళు ఉన్నారా?
ఏ
అంటే 200 టికెట్ తీసుకున్నాను అంటే పంచి కావాలంటే తెచ్చుకుందామని వెళ్ళి.
ఇక్కడ అన్నీ కూడా ఇలా చూడండి, ఎన్ని అమ్ముతున్నారు లోపల గుళ్ళోని షాపింగ్ అంతానే. అన్ని రకాలు అమ్ముతున్నారు. జ్యోతిర్లింగం. జ్యోతిర్లింగం దర్శనం.